Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
Ayodhyaలో నిర్మిస్తున్న శ్రీరామ మందిరంలోని స్వామి పాదాల చెంత పూజించిన అక్షంతలు కలుషం గంగాధర మండలంలోని పలు గ్రామాలకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా స్థానిక నాయకుల ఆధ్వర్యంలో గ్రామస్తులు, భక్తులు అక్షంతలు కలుషంతో శోభాయాత్ర నిర్వహించారు. రామభజన పాటలతో హనుమాన్ దేవాలయం వరకు ఊరేగింపు కొనసాగింది. అక్షంతలకు స్థానిక పూజారుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అట్లా బియ్యం తెస్తాను.